నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు eenadu, ఆంధ్రజ్యోతి, sakshi, నమస్తే తెలంగాణ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మన తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ముందుగా ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రదేశ్. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికి ప్లాస్టిక్ ఫ్రీ ఏపీ, రెండు వే జనవరి ఇరవై ఆరు నాటికి రోడ్లపై చెత్త కనిపించకూడదు సీఎం చంద్రబాబు నాయుడు. స్వచ్ఛాంధ్రతోనే స్వర్ణాంధ్ర సాధన సాధ్యం. అభివృద్ధి విజ్ఞానం భగ్నానికి రాక్షసుల యత్నం. మెగా డిఎస్సి నుంచి కానిస్టేబుల్ పోస్టులు దాకా కేసులు అయినా రాక్షసులను నన్ను అడ్డుకోలేరు. పేదలకు మెరుగైన వైద్యమే పీపీపీ లక్ష్యం. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రజావేదికలో సీఎం. అనకాపల్లి జిల్లా తాళ్లపాలెంలో ఇండ్ల నుంచి చెత్త సేకరణను పరిశీలించేందుకు బండి ఎంట నడుస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు. ఈ వయసులోనే జీవితానికి బాట, ఏం సాధించాలన్నా ఇప్పుడే ప్రారంభించాలి. విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు నాది హామీ. శుభ్రత, ఆత్మవిశ్వాసం పెంచేందుకే ముస్తాబు. పిల్లలందరికీ త్వరలో వైద్య పరీక్షలు. ముస్తాబు కార్యక్రమాన్ని ప్రారంభించిన సీఎం చంద్రబాబు. మీకు యోగి ట్రీట్మెంటే కరెక్ట్. రౌడీల విషయంలో రాజకీయ నిర్ణయం తీసుకుంటే మీ పరిస్థితి ఏమిటి? మళ్ళీ మేము వస్తాం, జైలు పంపుతాం వంటి బెదిరింపులకు మేము భయపడం. బలమైన నక్సలిజమే కాక వికలమైంది, మీరెంత? గీత దాటితే గీత దాటి మాట్లాడితే మీ చేతుల్లో గీతలు తీసేస్తాం. జగన్ అండుకోకు deputy C M Pawan warning. Ambedkar, Gandhi, Potti శ్రీరాములకు కులం అంటగడిగితే భారతీయులుగా ఉండలేమని వ్యాఖ్య. అమరజీవి జలాధార పథకానికి శంకుస్థాపన. శ్రీశైలం మరమత్తు మరమ్మతులకు రెండు వందల మూడు పాయింట్ నైన్ ఫైవ్ కోట్లు నిధులు మంజూరుకు ప్రభుత్వ ఆమోదం. ప్రొటెక్టివ్ స్టీల్ సిలిండర్ల ఏర్పాటుకు నూట ఎనభై కోట్లు అవసరమని అంచనా. ప్రతిపాదన తయారీలో ఇంజనీర్లు. నేడు పల్స్ పోలియో రాష్ట్ర వ్యాప్తంగా థర్టీ ఎయిట్ ముప్పై ఎనిమిది వేల రెండు వందల అరవై ఏడు కేంద్రాలు ఏర్పాటు. యాభై కార్లు చోరీ చేసిన పేట ముఠా నెంబర్లు మార్చి పలువురికి విక్రయం. కొన్నవారిలో రాజకీయ నేతలు కూడా. నేరాలకు సహకరించిన పోలీసులు కానుకగా అవే దొంగ వాహనాలు.
పోస్టుతో పోస్ట్ గల్లంతు. సోషల్ మీడియా పోస్టుతో విదేశాల్లో భారతీయులకు తిప్పలు. ప్రభుత్వానికి మతాలకు వ్యతిరేకంగా ఉంటే వెనక్కి పంపుతున్న వైనం. అమెరికా, బ్రిటన్, గల్ఫ్ దేశాలు కొరడా. ఈ ఏడాది వెనక్కి పంపిన భారతీయుల సంఖ్య మూడు వేల పైనే. డిజిటల్ చరిత్ర తవ్వేందుకు ప్రత్యేక నెక్స్ కన్సల్టెన్సీల సేవలు. పూసపాటి దానంలో మేటి. వెయ్యి కోట్ల విలువైన భూమి దానం. ఏవియేషన్ ఎడ్యూసిటీకి నూట ముప్పై ఆరు ముప్పై ఆరు ఎకరాలు మానస్ ట్రస్ట్ తరపున అందించిన పూసపాటి రాజవంశం. ముందుకొచ్చిన అదితి గజ గజపతిరాజు, నాడు అశోక్ గజపతిరాజు. చొరవతో భోగాపురం అంతర్జాతీయ ఎయిర్పోర్టు ఇప్పుడు దేశంలోనే తొలి సంస్థకు శ్రీకారం. చొరబాటుదారులకు దేశద్రోహ అండ. ఓటర్ల జాబితా సవరణను అందుకే వ్యతిరేకిస్తున్నారు. అస్సాం సభలో ఇండియా కూటమిపై మోడీ ఆరోపణలు. బెంగాల్లోనూ జంగిల్ రాజ్, మమతాపై ప్రధాని విమర్శలు. ఊరంతా నిక్నేమ్లే, ఆ పేరుతో పిలిస్తేనే పలుకుతారు. ఏరా ట్రాక్టర్ శ్రీనుగాడింటికి ఫంక్షన్కి ఇంకా బయలుదేరలేదా? లేదురా, ఆ కలెక్టర్ గాడు కూడా వస్తే కలిసి వెళ్తాం. ఇక్కడ కలెక్టర్ ఆడు ఐజీగాడు ముందే వెళ్ళిపోయాడు. అవును, నేను వస్తాను. ముద్దు పేరుకు కేరాఫ్ ఫత్తేపురం. అసలు పేరు చిన్ననిండ్రు కొలును. నిక్ నేమ్తో పిలవడం, పిలిపించుకోవడం వారికి అదే తృప్తి. గోదావరి జిల్లాలోని ఎటకారం అన్న మాటకు రుజువు. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు తెలంగాణ. ఈనాడు మన తెలంగాణలోని మెయిన్ వార్తలు చూసుకుంటే ముఖ్యంగా సేద్యం లేని సేద్యం, స్వాది అగ్రి యూనివర్సిటీ కృత్రిమ మేధార ఆధారిత ల్యాబ్, పిఎస్సిలకు నిష్పాక్షికతే పునాది, అక్రమాలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించరాదు, వికసిత్ ఆత్మనిర్భర్ భారత్ ప్రయాణంలో మీకు మీదే కీలక పాత్ర. చైర్పర్సన్ల సదస్సులో ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్. పిఎస్సిలు పరిపాలనకు ఎన్నుముక్క, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క.
విద్వేష ప్రసంగాలను సహించబోము. పరమత సహనాన్ని పాటించని వారిపై చట్టపరంగా చర్యలు. బడ్జెట్ సమావేశాల్లో బిల్లు. యేసుప్రభు స్ఫూర్తితో రాష్ట్ర ప్రజలకు సేవ సంక్షేమాలను అందిస్తున్నాం. క్రిస్మస్ వేడుకల్లో ముఖ్యమంత్రి Revanth Reddy. Christmas cake cut చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, షబ్బీర్ అలీ, లక్ష్మణ్, మహేష్ గౌ మహేష్ కుమార్ గౌడ్, వాకిటి శ్రీహరి, అజారుద్దీన్, పొన్నం ప్రభాకర్, దీపక్ జాన్, సంపత్ కుమార్. సమన్వయ లోపంతోనే గెలిచే చోట ఓడాం. పదహారు మంది ఎమ్మెల్యేల వ్యవహారం శైలితో రెబల్స్ బెడద. అంతర్గత సమీక్షల్లో అంచనాలకు వచ్చిన కాంగ్రెస్ కీలకమని చెప్పినా ఎందుకు నిర్లక్ష్యం ఉన్నారంటూ నిలదీత. భార్యను ఖర్చుల లెక్కలడగడం క్రూరత్వం కిందికి రాదు. హైదరాబాద్కు చెందిన భార్యాభర్తల వివాదంలో సుప్రీంకోర్టు తీర్పు. భారతీయ ప్రాచీన జ్ఞానం ప్రపంచ సమస్యల పరిష్కారం. బ్రహ్మకుమారిస్ కార్యక్రమంలో రాష్ట్రపతి. దేవుడే దిగి రావాలేమో. ఆలయ మాన్యాల్లో ఇరవై నాలుగు పర్సెంట్ అక్రమాలు చెరలో. తొంభై రెండు వేల ఎకరాలు ఇరవై రెండు ఇరవై రెండు వేల ఎకరాలు కబ్జా. వీటిలో అరవై తొమ్మిది పర్సెంట్ మహబూబ్ నగర్, రంగారెడ్డి, నల్గొండ జిల్లాల్లోనే. భూముల స్వాధీనానికి చట్ట సవరణకు దేవాదాయ శాఖ కసరత్తు. నేడు కేసీఆర్ అధ్యక్షతన భారాస కీలక భేటీ. సాగునీరు, వ్యవసాయ రంగంపై ప్రధానంగా చర్చ. భారాస శాసనసభ పక్షం రాష్ట్ర కార్యవర్గం భేటీ ఆదివారం తెలంగాణ భవన్లో జరగనున్నది. పార్టీ అధినేత కేసీఆర్ అధ్యక్షతన మధ్యాహ్నం రెండు గంటలకు సమావేశం నిర్వహించనున్నారు. ఇందులో పార్టీకి చెందిన ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పాల్గొనున్నారు. ఊహూహూ ఇరవై తొమ్మిది జిల్లాల్లో తీవ్రమైన చలి. సంగారెడ్డి జిల్లా కోహీర్లో నాలుగు నాలుగు పాయింట్ ఫైవ్ డిగ్రీలు. రాష్ట్ర వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు కనిష్ట స్థాయికి పడిపోయినాయి. నీళ్లతో సహా ఏ వస్తువును తాకినా చేతులు ముడుచుకుపోతున్నాయి. జీరామ్జీ ఏటా ఏ కోట్లు భారం. కొత్త నిబంధనలు బెదిరింపులు పన్నులపైన ప్రభావము. కొత్త నిబంధనలు చెల్లింపులు పన్నులపైన ప్రభావం. నలభై శాతం వాటా రాష్ట్రం చెల్లించాలి. ఇప్పటికే ఈ ఏడాది పని దినాల్లో కోత ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ నుంచి ఫైవ్ పాయింట్ ఫైవ్ సెవెన్ కోట్లకు తగ్గింపు. రాష్ట్ర ప్రభుత్వానికి గ్రామీణాభివృద్ధి శాఖ నివేదిక. నీళ్ళల్లో కోట్లు.
ఉపనదులు, వాగులు, వంకల్లో నీటిని ఒడిసిపెట్టి స్థానికంగా సాగునీటికి భూగర్భం జలం పెంచేందుకు ఉద్దేశించిన చెక్ డ్యాంల పరిస్థితి అధ్వానంగా ఉంది. ఇదేనండి ఈనాడు. నేలకు ఏ పంటకు అనుకూలంగా ఉంది, వాతావరణం ఎలా ఉంది, పంటలకు చీడపీడలు ఏమైనా వ్యాపించాయా అనే దానికి అగ్రి అగ్రి యూనివర్సిటీలో కృత్రిమ మీద ఆధారిత ల్యాబ్. నెక్స్ట్ sakshi Andhra Pradesh. Sakshi Andhra Pradesh చూసుకుంటే ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలతో చెప్పుకుంటూ sakshi లో మెయిన్ పేపర్స్. రోడ్లెక్కితే బాదుడే, రాష్ట్ర ప్రజల నెత్తిన ముప్పై వేల కోట్ల భారం. రోడ్లపైకి వచ్చేవారివే కాదు, ఇంట్లో కూర్చున్న వారి జేబులు ఖాళీ. రెండు వరుసల రోడ్లు కిలోమీటర్లకు పది కోట్లు ఖర్చు. కాంట్రాక్టులు ఖర్చు చేసేది ఏడు వేల ఏడు వందల అరవై ఒక్క కోట్లు, కానీ అంతకు రెట్టింపు చెల్లింపు. అదో చరిత్ర. వైఎస్ జగన్ పాలన గుర్తు చేసుకుంటున్న జనం. విప్లవాత్మక నిర్ణయాలతో మారిన ఊళ్ళు, కొత్త మెడికల్ కాలేజీలతో వైద్య విద్య కళ సాకారం, నవరత్న పథకాలతో సొంత కాళ్ళపై నిలబడ్డ అక్క చెల్లెమ్మలు. విద్య, వైద్యము, వ్యవసాయము సుపరిపాలనకు చిహ్నం అంటున్న జనం. నేడు pulse polio. Raghurama four twenty P V Sunil deputy C M Raghurama Krishnaraju four twenty అని మూడు బ్యాంకుల నుంచి తొమ్మిది వందల నలభై ఐదు కోట్లు లూటీ చేశారని సీనియర్ ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ తీవ్రంగా విమర్శించారు. సహాయం పరిహారం శటగోప. ధరల పతనంలో నష్టపోయిన ఉల్లి రైతుల నెత్తిన కుచ్చుటోపీ. ఆదుకుంటామంటూ చంద్రబాబు ప్రభుత్వ దొంగ నాటకాలు. ప్రభుత్వ ఉద్యోగాల్లో నైతికతకు చోటివ్వాలి. నేటి పాలనకు చదువులు ప్రతిభ ఒకటే చాలదు. జాతీయ సదస్సులో ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్. హామీలు తుంచి మగ్గాలు ముంచి రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయని చంద్రబాబు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల మేనిఫెస్టో పైగా మరోసారి దగా. భారత జట్టు ప్రకటన. ఫిబ్రవరి మార్చిలో జరిగే టీ ట్వంటీ ప్రపంచ కప్లో పాల్గొనే పదహైదు మంది సభ్యుల భారత జట్టును సెలెక్టర్లు ప్రకటించారు. సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా వ్యవహరించుండగా అది చెంపపై నొప్పి షాకే, అది చెంపపై షాక్ కొట్టినట్లు వచ్చే నొప్పి అలా అదే రోజుల్లో పది పదహైదు సార్లు పదే పదే వస్తూ బాధిస్తూ ఉంటే ఒకసారి ఊహించే బాధ ఎంత భయంకరంగా ఉంటుందో అర్థమవుతుంది. ఇమ్రాన్కు పదిహేడేళ్లు జైలు. తోషఖాన్ అవినీతి కేసులో పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్, ఆయన భార్యలకు పదిహేడేళ్లు జైలు శిక్ష పడింది. ఇదేనండి sakshi Andhra Pradesh. Next Namaste Telangana paper కూడా చూద్దాం. నమస్తే తెలంగాణ పేపర్లో చూసుకుంటే ఈరోజు భూపాలుడు భేతాళుడు, పచ్చని పంటకు పంచప్రాణం, పంటకు నీరిచ్చి కంట నీరు తుడిచిన భగీరథుడు కేసీఆర్. తెలంగాణ మట్టిపై ఆరాధన, రైతుపై ఆవాజ్య ప్రేమ, పాలనా పథకాలతో పల్లెను పరిపూర్ణం చేసిన నేత, భూమి విలువ సాగు పరపతి పెంచిన రైతు, రాష్ట్రాన్ని అన్నం గిన్నెగా మార్చిన భూమిపుత్రుడు. భూమికి పట్టిన గ్రహణము, భూమిని మార్కెట్కు సరుకుగా మార్చిన రేవంత్. రెండేళ్లుగా సీఎం కుర్చీలో రియల్ ఎస్టేట్ దళారీ, భూములు అమ్ముకోవడమే లక్ష్యంగా పాలసీలు, లగచర్ల నుంచి మూసీదాకా లాక్కోవడమే లక్ష్యం, ఫ్యూచర్ సిటీ పేరిట రియల్ ఎస్టేట్ వెంచర్. రియల్టీ రాళ్ళు లబో పాపశ కారణం అని పురాణాలు అన్నట్టు డబ్బాసితో పెట్టరేగే. రియాలిటీ పాలకుడైతే భూమి మరవబేరం అవుతుంది. తెలంగాణను చక్కదిద్దడమే భాగ్యము కేసీఆర్. తెలంగాణ సాధించాలన్న కీర్తి నాకు వెయ్యి జన్మల పుణ్యఫలం. సాధించుకున్న తెలంగాణను చక్కదిద్దుకునే అవకాశం కలగడమే నా భాగ్యం. తెలంగాణ అభివృద్ధి తప్ప మరో ఆలోచన లేదు. కావాల్సింది నీళ్లు సమస్యకు పరిష్కారం. ఎవరిని ఆటంకాలు కల్పించినా కోటి ఎకరాలకు నీరు అందించి తీరుతాం. బడుగు బలహీన వర్గాలు రైతు ముఖాలు వెలిగినప్పుడే, వాళ్ళ కళ్ళల్లో ఆనందం వెలుగురిసినప్పుడే ఈ రాష్ట్రం ఏర్పడినందుకు సార్థకం ఉంటుంది. ఈ దిశగా మా ప్రస్థానం కొనసాగుతుంది. ఆపాలని అనుకుంటే అది వాళ్ళ భ్రమ. కేసీఆర్. జలదోపిడీపై జింగ్ సైరన్, సాగునీటి కోసం బీఆర్ఎస్ పోరుబాట. కేసీఆర్ అధ్యక్షతన నేడు తెలంగాణ భవన్లో సమావేశం. హాజరు కానున్న పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాష్ట్ర నేతలు. ఏపీ జలదోపిడీ, నదీ జలాల పరిరక్షణపై ఉద్యమ కార్యాచరణ. కేసీఆర్ది నమ్మకం, రేవంత్ది అమ్మకం. ఒకరిది మట్టి బంధం, మరొకరిది వట్టి బేరం. K C R irrigation project, Revanth real estate venture. Shravana కుమారుడి కావడి ఒకరు, మరబేరగాడి తక్కిడ మరొకరు.
ఇదేనండి నమస్తే తెలంగాణ పేపర్లో మొత్తం కేసీఆర్ గారి గురించి రాసుకోవడం, కేసీఆర్ యొక్క గొప్ప సంగతిని రాస్తూ నమస్తే తెలంగాణ పేపర్లో రాశారు. Thank you very much అండి. నా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను ఇప్పటి వరకు మనం చూసినాం. Thank you very much. Bye.